మెడ్రాసులో బియ్యం రేషనింగ్ హోటళ్లలోకి పాకింది. అన్నం కూడా రేషనే. ఒక బొచ్చు బోర్లించేవాళ్ళు ఆకులో, అందులోనే పంచభక్ష పరమాన్నాలును. అయినా దానికి క్యూలే. ఎర్రబాలు చెట్టు వీధిలో ఒక భోజన హోటల్ ఉండేది. ఒక విస్తరాకు మాత్రం సరిపడేంత మార్బుల్ టేబుల్, దాని వెనక నిటారుగా కొయ్య కుర్చీ. ఆ కుర్చీ వెనక క్యూలో ఆరుగురు నిలబడేవారు. కుర్చీలో వాడికి అన్నం వడ్డించగానే వెనక క్యూలోంచి కడుపు మంట వ్యాఖ్యానాలు వినబడేవి. ఈ బకాసురుడు అరవ్వాడు కాబట్టి వడ్డించగానే సాంబారు కలిపేస్తాడు, తర్వాత చారు తాగడం, మజ్జిగ మింగడం, that's all, అంతే అని ఒకడు. కాదు కాదు, గూడకట్టులో ఉన్న సోదర ఆంధ్రుడే, చూడు చూడు ఇప్పుడే పప్పు కలుపుతున్నాడు. అమ్మో, దీని తర్వాత కూర, ఆనక పచ్చడి, సాంబారు, చారు, మరో మారు. మారుకి అన్నం చాలదులే, మజ్జిగే. కాదురోయ్, వాడు 2 బొచ్చెల అన్నం కోసం 2 టిక్కెట్లు కొన్నాడు రోయ్. ఇన్ని ఆధారులతో వీడు మింగడం ఎప్పటికి తెమిలేనుట. వీడొక్కడైనా ఇంకా వాడి వెనకాల మన ముందు నలుగురున్నారు. మళ్ళీ మళ్ళీ సాంబారు, చారు, మోరు, మజ్జిగ, అప్పళం, మన ఛాన్స్ వచ్చేసరికి నేల కూలిపోతాం అని ఇంకొకడు. భయపడకు, సాంబారు చారు గుమ్మగుమ్మలు పీలుస్తూ బతికుండు అని మరొకడు. ఒకసారి క్యూలో నేను, అజంతా, పక్క వరుసలో క్యూలో శ్రీశ్రీ గారు నిలిచి ఉన్నాం. ఆయన కుడి చేతి పిడికిలి బిగించి నోటి దగ్గర పెట్టుకుని ఉత్తితి సిగరెట్టు దమ్ము పీల్చారు. ఆయన ఆరుద్ర గారు సిగరెట్టును పెదిమల మధ్య పెట్టి కాల్చేవారు కాదు. కుడి చేయి గుప్పిట బిగించి చూపుడు మధ్య వేళ్ల మధ్య సిగరెట్టుంచి బొటన వేలు మధ్య నుంచి గాఢంగా దమ్ము పీల్చేవారు. ఆ నకిలీ దమ్ము పీల్చి హాయిగా మాయదారి పొగను ఊది ఆయన గొప్ప గొప్ప పద్యం చెప్పారు. కాలే కడుపుకి కూడా క్యూలే దిక్కయ్యరన్న గువ్వల చెన్న. దరిమిలాను చక్రపాణి గారు ఆనాటి ఆంధ్రజ్యోతి మాసపత్రికలో బొమ్మ వేయించి ఈ కందట్టును వేసి శ్రీశ్రీ గారికి 10 రూపాయలు బహుమతి ఇచ్చారు. ఇది నిజం, భట్టుగారి పెసరట్టు మీద ఒట్టు అన్నట్టు ఈ ఆకళ్ళు 4 రకాలు: కడుపాకలి, డబ్బాకలి, పేరాకలి, కామాకలి. కొంచెంలో కడుపే మంచిది.
కాస్త తిండి పడేస్తే నీళ్లు జల్లిన నిప్పులా బుస్సున చల్లారిపోతుంది. మిగతావి మూడు పెట్రోల్ పోసిన మంటలా భగ్గున పైకి లేస్తాయి. ఇచ్చిన కొద్దీ రెచ్చిపోతాయి. కడుపాకలి ఒక్కటే ఇంక చాలు అనగలదు, ఇంకాస్త అంటే వద్దు అనగలదు. అందువల్ల పారా హుషార్. పేరాకలి మీద ఒక చిన్న జోక్. ఒక పేద సున్నాజీరావు ఒక అన్నాజీరావుని బిచ్చమడిగాడు. బాబు కాస్త అన్నం పెట్టండి అన్నాడు. అన్నాజీకి కోపం వచ్చేది. నేను తినేదే అన్నం, నేను అన్నమే తిని నువ్వు అన్నమే తింటే ఎలా, నువ్వు గడ్డి తింటూ ఉండు అన్నాడట. అలాగా క్లాసు కవి అజంతా గారు మాసుకవి ఎల్లోరా జానపద గేయ పరిశోధన ఎల్లోరాను పిలిచారు. ఒరే బాచి భాస్కర్రావు, నా పేరు అజంతా, నీ పేరు ఎల్లోరా, ఈ వరుస బాలేదు, 10 రూపాయలు ఇస్తా, నీ పేరు మార్చుకో అన్నాడు. 20 ఇస్తా, నువ్వే మార్చుకో అన్నాడు పొగరబోతు ఎల్లోరా. ఇద్దరూ ముంగండ అగ్రహారేకులే. శివాలయం వీధిలోనే ఇంకో చిన్న గుడి, అది సరస్వతి గుడి. ఆ మేడ మీద వాటాలో గది, వంటిల్లు, పడగది, వసారా అన్నీ పుస్తకాల బీరువాలే. ఓ చాప దిండు, కొబ్బరి బొండం అంత చిన్న కూజా మాత్రం ఉండేవి. ఆ గది ఒక ప్రొఫెసర్ గారిది, మలయాళీ, ప్రెసిడెన్సీ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్. పెళ్లి చేసుకోలేదు, సంసారం గింసారం లేదు. అంచేత అడపాదడపా సంసారం చేస్తూ ఉండేవాడు. చొక్కా జేబులో పొటాషియం పర్మాంగనేట్ పొట్లం తడిసి జారి డాగులు కట్టి ఉండేది. ఆయన లిటరల్గా జయంటు, లిటరరీ జయంటు కూడా. ఆయనకి అజంతా అంటే చాలా గౌరవం, ఇష్టం, నమ్మకం. అందువల్ల ఆయన కాలేజీకి వెళుతూ ఈ ఆలయాన్ని మాకు అజంతా ప్లస్ సత్రకాయ నేను వదిలేసి వెళ్ళేవాడు. దాదాపు 6 అడుగుల పొడుగు, వెదురుగడగల సన్నం, చెరుగ్గడలా కొంచెం వంగి నడిచేవాడు. మనిషి చాలా అగ్రెసివ్, ఫెరోషియస్. ఆకలి మీద ఉన్న తోడేలులా ఉండేవాడు. అలాగే చూసేవాడు. ఇడ్లీ దోశ తెస్తే పొట్లం వేపకుండానే ఆకుతో నమిలేసేవాడు. పొగలు చిమ్మే టీని 2 గుక్కల్లో మింగేసేవాడు. పొగలు కమ్మే సిగరెట్ని 2 దమ్ముల్లో పీల్చి పిప్పి చేసేవాడు. Sir, you are not smoking, you are molesting, raping the cigarette అన్నాడు అజంతా ఒకసారి నవ్వుతూ. ఎస్, I am that నేను అన్నారు ప్రొఫెసర్ గారు. ఎస్, I am that, నేనంతే అన్నారు ప్రొఫెసర్ మేనన్ గారు.
ఒకసారి ఆయన కాలేజీకి వెళ్తూ స్టూల్ మీద ఒక పుస్తకం, పర్సు మర్చిపోయారు. మేము చూశాం. అది 2వ తారీఖు. పర్సులో జీతం డబ్బులుంటాయి, అవి ఆయనకిద్దాం అని లజ్జ నుంచి కచేరీ రోడ్డు మీదుగా బీచ్ రోడ్డు ఎక్కి ప్రెసిడెన్సీ కాలేజీకి వెళ్ళాం కాళ్ళబండి మీద. పర్సు తెరవలేదు. ఎంత నిగ్రహం, ఆహా! ఆయన క్లాస్ తీసుకుంటున్నారు. మేము వెళ్ళి క్లాస్ రూమ్ పక్కన వరండాలో పెద్ద కిటికీ దగ్గర నిలబడి వెయిట్ చేస్తున్నాం. ఆయన చాలా ఆవేశంతో లెక్చర్ ఇస్తున్నారు, ఏదో షేక్స్పియర్ నాటకం మీద. క్లాసులో స్టూడెంట్స్ కూడా మంత్రముగ్ధులై వింటున్నారు. ఆ ఊపులో మెనన్ గారు ఒక ఘట్టం ముగిస్తూ చాలా డ్రమటిక్గా అన్నారు, And tears filled up his ears. Class మొత్తం గంభీరంగా ఉద్వేగంతో భారంగా నిట్టూర్చింది. వరండాలో ఉన్న మాకిద్దరికీ మాత్రం నవ్వు వచ్చింది. కిసుక్కున నవ్వాం. భయంతో నోళ్లు కప్పుకున్నాం. క్లాసులో మేనన్ గారు అదిరిపడి చూశారు. Who is it అని గర్జించారు వరండా కేసి చూస్తూ. మేము గబగబా ద్వారం దగ్గరికి నడిచి పుస్తకం పర్సు ఎత్తి చూపించాము. ఓ యా అంటూ ఆయన గది బయటకు వచ్చారు. అందులో ఏం లేదు అన్నారు మలయాళీ ఇంగ్లీష్లో. మేము చూడలేదు, నిన్నే కదా ఫస్ట్ వచ్చింది, మీ జీతం ఉందేమోనని అన్నాను పర్సును పట్టి చూపిస్తూ. పర్సు లావుగా ఉంది, కడుపుతో ఉన్న బల్లిలా. మేనన్ గారు పక్కపక్క నవ్వారు. Salary fully over yesterday itself. 3 families had full biryani dinners. Therefore జీతమంతా నిన్ననే ఖర్చు అయిపోయింది. That is potassium permanganate only. సెన్సారం చేస్తే వచ్చే సమస్యలకు విరుగుడు మందుట. ఆయనకు జంకు లేదు కానీ మాకు సిగ్గేసి క్లాస్ రూమ్లో అమ్మాయిలకేసి చూసి బోల్డ్ సిగ్గుపడి ఏమీ విననట్టు నటించిపోబోయాం. వెయిట్, లిజన్ అన్నారు మీనన్ గారు. ఆగాం. Why did you giggle boys? What's funny in my lecture? మీరెందుకు సకిలించారు? నా లెక్చర్లో నవ్వొచ్చేదేముంది? Sir, you said tears in the ears, చెవిలో కన్నీళ్ళు అన్నారు ఫ్లోలో అన్నాడు అజంతా అభినయం చేస్తూ. Oh, I did. Did I? Funny, really funny, very probably. Oh why? Obviously tears ears, the rhyme carried me అన్నారు నవ్వుతూ. లజ్జలో పేపర్ చూస్తుంటే సీను అనే ఓ ఫ్రెండ్ కనిపించాడు. వెంకట్రావు, జగతిలో నీ కథ పడిందట, మనీ ఆర్డర్ రాగానే నాకు మసాలా దోశ పార్టీ ఇవ్వాలి అంటూ పక్కనే ఉన్న హోటల్లోకి దూరిపోయాడు.
ఈలోగా మాకు కాఫీ ఇప్పించు అనే లోపలే. కోపం వచ్చింది. రాస్కెల్, నాకు మనీ ఆర్డర్ వస్తే నీకు మసాలా దోశ ఏమిటి? మేమే రెండేసి తింటాము. వుడ్ల్యాండ్స్లో ఫుల్ మీల్ తింటాం. ఆళ్వార్ షాపులో తాకట్టు పుస్తకాలు, లాండ్రీలో ఇస్త్రీ బట్టలు విడిపించుకుంటాం. నాయర్ టీ షాపులో అప్పులు తీర్చేస్తాం అనుకుంటూ రూమ్కి వెళ్ళాను. ప్రభా పత్రిక అయితే కథకి 5 రూపాయలే ఇస్తారు. జగతి చాలా హై క్లాస్ పక్కన ఎక్కువే ఇస్తారు. ఇంతవరకు అందులో ఎప్పుడూ కథ పడలేదు. కానీ చందూరు గారి ఇల్లాఫీసు చాలా దూరం, రాక్సీ టాకీస్ దగ్గర 6 మైళ్ళ పైబాట. బస్సులు ట్రాములు ఎక్కచ్చు, రోడ్డు మీద నడవచ్చు, కాళ్ళు కాలితే పరిగెత్తవచ్చు, కళ్ళల హెలికాప్టరు ఎక్కి ఎగిరిపోను వచ్చు. ఎన్ని మార్గాలు. శ్రీశ్రీ సత్సంచయం కవిత గుర్తుకొచ్చింది. రాక్సీలో నార్మా షేరర్, బ్రాడ్వేలో కాంచనమాల, ఇటు చూస్తే బాదం హల్వా, అటు చూస్తే మసాలా దోశ. సముద్రమున పడిపోవటమో ఉరివేసుకు చనిపోవటమో అనేది ఒకటి మీమాంస. ఇన్ని ఛాయిస్లు ఉన్నాయంటే వాడి జేబులో 6 అణాలైనా ఉండాలి. నా దగ్గర అవి లేవు. 11 బస్సు తప్ప. అంటే 2 ఒకట్లు, అంటే 2 కాళ్ళు, అంటే నడక, రాజమార్గంలో నడక. ఇలాంటప్పుడు గిరీశం అన్నట్టు బెస్ట్ మార్గం ఒకటే, మంచి పుస్తకం చదువుకుంటూ నడుచుకుంటూ పోతే ఎండా గిండా ఉండవు, ఆకలి గీకలి మండవు. అందువల్ల మెనన్ గారి లైబ్రరీలో క్రైమ్ అండ్ పనిష్మెంట్ నవల డాస్టోవెస్కీ తీసుకుని హెలికాప్టర్ ఎక్కాను. అజంతా ఇలియాండ్ వేస్ట్ ల్యాండ్ చదువుతూ ఏసీ లాంటి రూమ్లో కాలు మీద కాలేసుకుని పడుకున్నాడు. 9:30 అయింది. హెలికాప్టర్ వేగంగా పోతోంది. Royapettah, Odeon, Western New Globe, Wellington, Elphinstone, Mount Road, Gaiety, Casino, Chitra టాకీసులు, Chintadripet, All India Radio, Egmore, Dasaprakash hotel, Purasawalkam and Roxy. అలవైకుంఠపురంలో అన్నట్టు 6 మైళ్ళ అవతల పురసవాక్కంలో రాక్సీ థియేటర్ దగ్గర 49 మూకతాల్ వీధిలో ఉంది చందూరు గారిల్లు. గుమ్మంలో ఆస్టిన్ 6 కాబోలు కారు. ఎర్రటి ఎండలో 56 పేజీలు నడిచాను. రాస్కాల్నికోవ్ మెట్ల కింద మూలనున్న ముసలమ్మని చంపి దాని సొమ్ము దోచుకుంటాడా లేదా? ఎండలో చదువుతున్నందువల్ల చందూరు గారి ఇల్లు చేరేసరికి పేజీలు ఆకుపచ్చగా అయిపోయినాయి. ఆగగానే చెమటలు కారి పుస్తకంలో పేజీ తడిచింది. తలుపు కొట్టాను. గడియారం చాలా గంటలు కొడుతోంది. 12 కాబోలు అనుకున్నాను. చందూరు గారి తలుపు తెరిచారు. రేడియో భానుమతి తమ్ముడిగా కొంచెం తెలుసు. ఎవరు అన్నారు. స్టోరీ కథ పతిందట, మనీ ఆర్డర్ అంటున్నాను. క్షణం తేరిపార చూశారు. లోపలికి రండి అంటూ చేతిలోంచి పుస్తకం తీసుకుని బల్ల మీద ఉంచారు. చిన్న మండువా ఉన్నాయి. ముందు మొహం కడుక్కోండి.
చల్లని నీళ్లతో మొహం తుడుచుకున్నాను. ఆ నీళ్లతోనే ఉడతలు పీకిన తాటెంకలాంటి జుట్టును వెనక్కి అదుముకున్నాను. మండువ పక్కన వసారాలోనే చిన్న టేబులు, 4 చిన్న కుర్చీలు ఉన్నాయి. కూర్చోండి అన్నారు మాలతి గారు. కూర్చున్నాను. చిన్న పింగాణి ప్లేటు, పక్కనే 2-3 గిన్నెలు. వెలగపండు అంత అన్నం కరుడు, నిమ్మపండు అంత బంగాళాదుంప కూర, సబ్బు బిళ్ళంత పెరుగు బిళ్ళ, గచ్చకాయంత నేతి ముద్ద ప్లేటులో వడ్డించారు. ఉన్నదంతా అంతే. దాన్నే కూరతో ఒక ముద్ద, పెరుగుతో ఒక ముద్ద తింటున్నారు. మాలతి గారు విసనకర్రతో విసురుతున్నారు. 2 ముద్దలు ప్రతి మెతుకు ఎంజాయ్ చేస్తూ 5 నిమిషాలు తిన్నాను. చందూరు గారు మంచినీళ్ల గ్లాసు ముందుకు జరిపారు. గడగడా తాగేశాను. అప్పుడు చూసిన అన్నం పెట్టిందెవరు అని తేరి చూశాను. కుచేలుడి కథ గుర్తుకొచ్చింది. ఏడుపు వచ్చింది కానీ రాలేదు. ఓపిక వచ్చింది కానీ రాలేదు. మండువాలోకి వెళ్ళి పడపోయి తమాయించుకుని చేయి కడుక్కున్నాను. చందూరు గారు తువ్వాలు అందించబోయారు. అప్పటికే అలవాటు కొద్దీ చొక్కా ముందు భాగం పైకెత్తి మూతి తుడుచు. గుడ్ అన్నారు చందూరు గారు బల్ల మీద పుస్తకం చూస్తూ. ఏమిటిలా ఎండలో తమ్ముడు అన్నారు మాలతి గారు. My story, డబ్బిస్తారని. మాకు కావలసిన రచనల కోసం అడిగి రాయించుకున్నాం. మేము అడగకుండా రాసి పంపితే వేసుకోం. మీది నచ్చింది కాబట్టి వేశాం. ఇందాకే 10 గంటలకి మీ పేరు మనీ ఆర్డర్ పంపాం అన్నారు చందూరు గారు. అలాగా, ఇవాళే ఇచ్చేస్తారా అన్నాను ఆశగా. రేపు పొద్దున 10 గంటలకల్లా ఇచ్చేస్తారు అన్నారు చందూరు గారు. మరో పక్కన ఉన్న టేబుల్ డ్రాయర్ లాగి ఓ అర్ధ రూపాయి తీసి ఇచ్చారు. ఎండగా ఉంది. బస్సు ఎక్కి మౌంట్ రోడ్ వెళ్ళి అక్కడి నుంచి ట్రాములో అన్నారు. కదిలి వెళ్తున్నాను. థ్యాంక్యూలు కానీ సెలవు అడగటం కానీ లేవు. గడప దాటుతుండగా మీ బుక్కు అన్నారు చందూరు గారు. ఆగి వెనక్కి తిరిగి అందుకున్నాను. నా వాలకం అవతారం చూసి జాలిపడి అన్నం పెట్టారు కానీ మనీ ఆర్డర్ పంపేసినా కూడా బస్సు ఖర్చులకు ఇచ్చిన అర్ధ రూపాయి మాత్రం నేను చదువుతున్న పుస్తకం క్రైమ్ అండ్ పనిష్మెంట్ చూసే అనుకున్నాను. జేజే డాస్కోవిస్కి అంటూ కదిలాను. అజంతా ఆకలి ఆయనది గుర్తుకొచ్చారు. మైలాపూర్ పరుగులాంటి నడక, వాకింగ్ రేస్, రేసింగ్ వాక్, పురసవాక్కం దాటి దోస ప్రకాష్ పరిమళాలు పీల్చి పీల్చి ఎగ్మూరు వచ్చేసరికి ఆకలి భగ్గుమంది. కానీ అజంతా అన్న.